అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని, పల్ల పల్ల చెంపలు వలగొట్టాలి. కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి.
మాటలు. ఇంకోటి ఏం చెప్తున్నాడు, దవడ వలగొట్టాలని, చెంప వలగొట్టాలనిపిస్తుందట. అది ఈయన ఏమనుకుంటున్నాడు నాకు అర్థమైతే. మైక్ టైసన్ ఆయన ఏమన్నా ఒక హర్క్యులస్ ఏంది అసలు ఈయన దారాసింగా చటా గోసిలేదు ఈయనకు. బయటకు వస్తాం మా నాగేష్ వచ్చి మీద వాడి బొడితే అటే పోతాడు ఆయన. అరే ఏం భాష మాకుండదా అంటే కింద కూర్చున్న వాళ్ళకి మనకు ఉండదా, పౌరుషం ఉండదా? వచ్చి ఇలా దవడ మిగలు పెడితే ఊకుంటారా ఎవడన్నా? ఊకుంటారా ఎవడన్నా ఊకుంటాడా? ఎవరు ఊకోరు. మా ఆడబిడ్డలో ముగ్గురు ఇద్దరు ఇద్దరు కలిస్తే అడ్డం పడతాడు ఆయన, సో లేకుండా కొడతారు మళ్ళీ. అరే ఏం భాషనే నువ్వు? నాకు నేనట ఆయనకట అరవై సంవత్సరాలు కింది పోయి కొడతాడట. ఏం నువ్వు ఒక ముఖ్యమంత్రివా? నువ్వు చిల్లర కానీ ఎవరు నువ్వా అసలు? మేమా? మాకు అర్థమైతే జనాలా నిన్ను చూస్తున్నటువంటి జనాలా నువ్వు చిల్లర మాటలు మాట్లాడుతున్నావా? ఎవడైనా ముఖ్యమంత్రి ఉండి కిందికి వచ్చి నాకు చెంప మీదకి కొట్టాలనిపిస్తుంది అంటారా? అసలు దేనికి కొడతావా? వాళ్ళు అన్నది ఏంటిది, చేసింది ఏంటిది? ఓ మా సీన్ కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు, కుడికా ఎడమ కాలు వచ్చింది పైన వేసుకొని కూర్చున్నాడు, కుడి కాలుకి వస్తే వస్తుంది ఇటు వస్తే అంటే ఇది అంతేనంటే ఒక అహంకారం ఉంటుంది చూసినావా, ఒక దురహంకారం. అరే నా ముంగట వీడు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు, నా ముంగట తెల్ల తెల్లంగిలు వేసుకొని కూర్చుంటాడా, అదొక అహంకారం, ఒక పైశాచికం నెత్తి మీద ఉంటుంది కదా, అది తాండవం ఆడుతున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద. బిడ్డా నువ్వన్నీ మానుకోకపోతే చరిత్రలో పతనం అయిపోతావు. ఒక్కడు కన్నెర చేస్తే కెనడీ అసంటోడు సర్వనాశనం అయిండు. నీ మీద అట్లా కూడా కన్నెర ఎర్ర చేసేటట్టుగా చూసుకోకు నువ్వు. నీ అన్ని పిచ్చి మాటలు, ఈ హౌలా మాటలు, రోడ్ల మీద తిరిగే మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు జర్నలిస్టుల గురించి అట్లా మాట్లాడితే నువ్వే ఎక్స్పోజ్ అవుతావు, జనం లోపల రిజిస్టర్ అవుతున్నావు నువ్వు రోజు రోజుకు. నీ చిల్లర వ్యవహారాలు, చిల్లర మాటలు, చిల్లర భాష. నువ్వేం చదువుకున్నావు ఫస్ట్, నీకన్నా ఎక్కువ చదువుకున్నావు నేను అందరు యూట్యూబ్ నడుపుతున్నారు ఇక్కడ. నీకన్నా ఎక్కువ చదువుకున్నారు. నీ నువ్వు నువ్వు ఇప్పుడు చదువుకోవాలనుకున్నావు, నువ్వు ఆ చదువులు చదవలేవు. ఎన్ఐటీలో సీట్ కొట్టి చూపివా నువ్వు, ఉస్మానియాలో కొట్టి చూపిరాదు ఎన్ఐటీలో ఎందుకు నువ్వు? అందుకే ఈ బేహు మాటలు బంద్ చేసేయి, ఈ అవారగాని మాటలు. నేను ఇంత ముందు కూడా ఒకసారి చెప్పినా, చెప్పినాక బాధ అనిపించింది, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు బరాబర్ చెప్తున్నా. రోడ్ల మీద గాంజాయి కొట్టుకుంటా, ఆ తాగిన సిగరెట్ ఇంకోటి తాగి తాగిన ఉంటాడు కదా, మందు కొట్టుకుంటా గంజాయి కొట్టుకుంటా తిరిగేటోళ్ళు ఉంటారు కదా రోడ్ల మీద. ఓ అటువంటి భాష నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఆ భాష బంద్ చేయకపోతే ఇంకా నువ్వు ఎటువంటి వాళ్ళ మీద ఆడియన్స్ ముంగట అందరు జర్నలిస్టులే, అందరు కూర్చున్న అందరు జర్నలిస్టులు, ముంగట కూర్చున్న వాళ్ళ ముంగట.